ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మానసిక ఒత్తిడి వల్ల కానీ, శారీరక వ్యాయామం లేనందువల్ల కానీ, కొన్ని రకాల అనారోగ్య సమస్యల కారణంగా కానీ నిద్రలేమి సమస్య ఈ రోజుల్లో బాగా పెరిగిపోతూ ఉంది. ముప్పై నలభై శాతం మందికి పైగా ఈ నిద్రలేమి సమస్య ఉంది అని తెలుస్తుంది. దీనికి రకరకాల మందులు వాడేవారు, ఏవో కొన్ని రకాలుగా డ్రింక్స్ లాంటివి త్రాగేవారు చాలామంది ఈ రోజుల్లో కనపడుతున్నారు. న్యాచురల్గా నిద్రపుచ్చే హార్మోన్ తయారు చేసే టాట్ చెర్రీ జ్యూస్ అనేది చక్కగా ఉపయోగపడుతుందని పరిశోధనలో రుజువైంది. ఈ టాట్ చెర్రీ జ్యూస్ ఫ్రెష్గా త్రాగడానికి అందుబాటులో ఉండదు. ప్యాక్ చేసి కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో టాట్ చెర్రీ జ్యూస్ మార్కెట్లో ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది కొద్దిగా కాస్ట్లీ, కానీ నిద్రపుచ్చే హార్మోన్ని న్యాచురల్గా కలిగి ఉన్న టాట్ చెర్రీ జ్యూస్ దాని విశేషతలు, దాని సైంటిఫిక్ పరిశోధనలు వింటే మరి నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి టూ వీక్స్లో చక్కటి ఫలితం ఇస్తుందని అమెరికా వారు ప్రూవ్ చేశారు. మరి ఆ విషయాలు న్యాచురల్గా నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ హార్మోన్ని కలిగి ఉన్న టాట్ చెర్రీ జ్యూస్ యొక్క విశేషతలు ఆలోచిద్దాం. సహజంగా మనందరికీ కూడా నిద్రపుచ్చే హార్మోన్, ఇప్పుడు థైరాయిడ్ హార్మోన్ ఉంది, ఎదుగుదలను అందించే హార్మోన్ అంటాం. బాడీలో మెటబాలిజం అనే జీవక్రియను నియంత్రించే హార్మోన్ అంటాం. అట్లాగే మామూలుగా ఓవరీస్లో ఈస్ట్రోజన్ రిలీజ్ అవుతుంది. ఇది ఆడవారి ఋతుక్రమం కరెక్ట్గా రావటానికి సంతానోత్పత్తికి సంబంధించిన హార్మోన్ అంటాం కదా. అలాగే నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్. ఇది బాడీని రిలాక్స్ చేయటానికి, రిఫ్రెష్ చేయటానికి, గాఢ నిద్రలోకి జారుకోవటానికి, బాడీని రీఛార్జ్ చేసుకోవటానికి, రిపేరు, క్లీనింగ్, డీటాక్సిఫికేషన్ యాక్టివ్గా జరగటానికి, రాత్రి వేళల్లో కంటి మీద లైట్ పడకుండా ఉన్నప్పుడు ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. కంటి మీద లైట్ పన్నెండు గంటలు పడకపోతే ఇది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. లైట్ పడటం ఎక్కువయ్యే కొద్దీ దీని ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మన బాడీ ఒక రోజుకి మెలటోనిన్ హార్మోన్ సుమారుగా మూడు వందల మైక్రోగ్రాములు ప్రొడ్యూస్ చేయాలి. కానీ లైట్లు పడటం వల్ల, మానసిక ఒత్తిడి వల్ల, లేట్ నైట్ డిన్నర్స్ వల్ల, ఇలాంటి కొన్ని పనుల వల్ల melatonin hormone three hundred micrograms production బదులు బాగా తగ్గిపోతుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ ఎంత తగ్గితే నిద్ర లేమి సమస్య అంత పెరుగుతూ ఉంటుంది. ఈ టాట్ చెర్రీ జ్యూస్లో మెలటోనిన్ న్యాచురల్గా ఉందని రెండు వేల పదో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ రాచెస్టర్ యుఎస్ఏ వారు మెలటోనిన్ టాట్ చెర్రీ జ్యూసులు ఎంత ఉందని వాళ్ళు తెలియజేశారంటే, ఈ టాట్ చెర్రీ జ్యూస్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే దగ్గర దగ్గర డే మొత్తానికి కావలసిన మెలటోనిన్ హార్మోన్ మరి న్యాచురల్గా ఈ జ్యూస్ ద్వారానే మూడు వందల మైక్రోగ్రామ్స్ వెళ్ళిపోతుంది, న్యాచురల్గా మెలటోనిన్ ఇందులో ఉంది అని వాళ్ళు ప్రూవ్ చేశారనమాట. వీళ్ళ పరిశోధన నిద్రలేమి సమస్యతో, అంటే తీవ్రమైన నిద్రలేమి సమస్యతో బాధపడేవారిని పదిహేను మందిని తీసుకుని రెండు వారాల పాటు three hundred M L tart cherry జ్యూస్ని త్రాగించడం జరిగిందనమాట. Three hundred M L tart cherry juice కాన్సన్ట్రేటెడ్ది కాకుండా దాన్ని డైల్యూట్ చేసి నీళ్ళల్లో కలిపి త్రాగే పద్ధతి అనమాట. ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి ఒక fifteen twenty M L tart cherry concentrated juice, దగ్గర దగ్గర మూడు వందల ఎంఎల్ వాటర్ అనుకోండి, మనం ఒక యాభై ఎంఎల్ టార్ట్ చెర్రీ జ్యూస్ కనుక కలిపేస్తే దీంట్లో వచ్చే మొత్తం దగ్గర దగ్గర డే మొత్తానికి కావాల్సిన మెలటోనిన్ త్రీ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ ఈ జ్యూస్లోనే two hundred fifty to three hundred micrograms melatonin tart cherry జ్యూస్లోనే న్యాచురల్గా వెళుతున్నది. అంటే బాడీలో ప్రొడ్యూస్ కాకపోయినా ఈ జ్యూస్ ద్వారా నిద్రపుచ్చే హార్మోన్ ఇట్లా వెళుతున్నది. దీని యొక్క ప్రభావం నిద్ర మీద ఎలా ఉంటుందని పదిహేను మందికి పదిహేను రోజుల పాటు త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఇట్లా వాటర్లో కాన్సన్ట్రేటెడ్ దాన్ని కలిపి ఇచ్చినప్పుడు వీళ్ళకి నిద్ర టైం బాగా పెరిగింది. నిద్ర లోపల కాన్సన్ట్రేషన్, ఆ డెల్టా వేవ్స్ కూడా ఎక్కువసేపు రావటం అనేది వాళ్ళు గమనించటం జరిగిందనమాట. నిద్ర గాఢత పెరిగింది, నిద్ర సమయము పెరిగింది. పదిహేను రోజుల్లోనే మంచి ఫలితం వచ్చిందని పదిహేను మంది మీద రోచెస్టర్ యూనివర్సిటీ యుఎస్ఏ వారు దీన్ని స్పెషల్గా నిరూపించడం జరిగింది. కాబట్టి డబ్బులకి ఇబ్బంది లేని వారు దీన్ని ఉపయోగించుకోవచ్చు. కొద్ది కాస్ట్లీ హండ్రెడ్ ఎంఎల్ ఈ టార్ట్ చెర్రీ జ్యూస్ కాన్సన్ట్రేటెడ్ది మార్కెట్లో seven hundred fifty eight hundred నుంచి థౌజండ్ రూపీస్ వరకు కంపెనీలు బట్టి ఉంటుందన్నమాట. అంటే రోజుకి దగ్గర దగ్గర ఫిఫ్టీ ఎంఎల్ వాడాలంటే మూడు నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతున్నది. మరి సహజంగా మందులు వాడకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా డబ్బులకి ఇబ్బంది లేని వారు ఇలా న్యాచురల్గా ఈ టార్ట్ చెర్రీ జ్యూస్ని కనుక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఫిఫ్టీ ఎంఎల్ ఈ టార్ట్ చెర్రీ కాన్సన్ట్రేటెడ్ జ్యూస్ని కలుపుకుని అట్లా కనుక త్రాగేస్తే దీనివల్ల న్యాచురల్గా మెలటోనిన్ వెళ్ళి నిద్ర బాగా పట్టడానికి, మంచి ఫలితాన్ని ఇవ్వటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది. కాబట్టి అలాంటి ఇబ్బంది లేని వారందరూ దీన్ని ఉపయోగించుకోవటం మంచిది. ఇక రెండో ఫలితం ఏమొస్తుంది టార్ట్ చెర్రీ జ్యూస్ తాగితే అనే విషయానికి వస్తే మజిల్ సోర్నెస్ బాగా తగ్గుతుందంట. ఇప్పుడు అలసిపోయి కండరాలు నొప్పులు వస్తుంటాయి, కొంతమందికి బాగా ఎప్పుడు మజిల్ పెయిన్స్ ఉంటూ ఉంటాయి. ఈ పెయిన్స్ తగ్గటానికి మజిల్స్లో వచ్చే కొన్ని యాసిడ్స్ ఉంటాయి కదా వర్క్ చేసినప్పుడు, వాటన్నిటిని క్లియర్ చేయటానికి ఈ టార్ట్ చెర్రీ జ్యూస్లో ఉండే క్వాసటిన్ అట్లాగే యాంథోసైనిన్స్ అనేవి ఆ వేస్ట్ యాసిడ్స్ని మజిల్స్లోంచి త్వరగా క్లియర్ చేసి మజిల్స్ని త్వరగా రిలాక్స్ చేసి పెయిన్ బాగా తగ్గటానికి, మజిల్ సోర్నెస్ తగ్గటానికి ఈ టార్ట్ చెర్రీ జ్యూస్ కూడా బాగా ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగింది.
ఇక మూడవ స్పెషల్ బెనిఫిట్ బ్రెయిన్ మీద బాగా పనిచేస్తున్నది. ఇందులో చాలా స్పెషల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయట. ఈ టార్ట్ చెర్రీ జ్యూస్ని ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఎంఎల్ అంటే కాస్త ఎక్కువ మొత్తాలు అరవై ఎంఎల్ కాన్సన్ట్రేటెడ్ జ్యూస్ని ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో సుమారుగా కలుపుకుని అట్లా త్రాగితే ఇది బ్రెయిన్ యొక్క కాగ్నిటివ్ ఫంక్షన్స్ని బాగా ఇంప్రూవ్ చేస్తున్నది. అరవై ఏళ్ళు పైబడి మతిమరుపుతో బాధపడే వారిని, కాస్త స్టార్టింగ్ స్టేజ్లో అల్జిమర్స్ అట్లా లేకపోతే పార్కిన్సన్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నవారిని ముప్పై మందిని తీసుకుని ఇలాంటి వారి మీద రెండు వేల పంతొమ్మిదిలో యుఎస్ఏ వారు స్పెషల్ పరిశోధన చేశారు. ఈ బ్రెయిన్ యొక్క కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటే ఆలోచించే విధానం కానీ, తర్కం చేసే విధానం, నిర్ణయాత్మక శక్తి, ఇవన్నీ కూడా ఏజ్ వారికి బాగా ఇంప్రూవ్ అయ్యాయి. మతిమరుపు బాగా తగ్గింది, స్టార్టింగ్ స్టేజ్లో పార్కిన్సన్స్ రివర్స్ అయ్యింది, మతిమరుపు రివర్స్ అయ్యింది అనేది ఈ జ్యూస్ని ఒక ట్వెల్వ్ వీక్స్ త్రాగేసరికి బ్రెయిన్లో ఇలాంటి మంచి మార్పులు వీళ్ళకి రావటం జరిగింది అని పెద్ద ఏజ్ వారి మీద ఈ పరిశోధన చేసి అందించడం జరిగింది. కాబట్టి టాట్ చెర్రీ జ్యూస్ కొద్దిగా కాస్ట్లీ అయినా ఇబ్బంది లేని వారు ఈ రోజుల్లో డబ్బులకి వెనకాడకుండా చాలామంది ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నారు కాబట్టి అలాంటి వారు నిద్రలేమి సమస్యకు, ఈ మజిల్ సోర్నెస్ తగ్గటానికి మరియు బ్రెయిన్ ఫంక్షన్ బాగా హెల్దీగా యాక్టివ్గా ఉండి మతిమరుపు రాకుండా ఉండటానికి ఈ టాట్ చెర్రీ జ్యూస్ను వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.